2021 నుంచి చంద్రబాబు నాయుడు గారి కుట్రలో పావులుగా మారిపోయారు. ముఖ్యంగా మన సునీతక్క, తర్వాత క్రమంలో షర్మిలక్క. కేవలం పొద్దున్న లేచినప్పటి నుంచి తిట్టడమే తిట్టడం, తిట్టడమే తిట్టడం. ఎంత మాట వస్తే అంత మాట, నోటికి ఎంత మాట వస్తే అంత మాట. నిజంగా బాధేస్తుంది, నాకేం కోపం అయితే లేదు కానీ బాధేస్తుంది. ఏందిరా ఇంత ఘోరంగా తిడుతుంటారు మనల్ని. వాళ్ళకు బాగా తెలుసు, వాళ్ళకు బాగా తెలుసు. ఇరికిచ్చింది వాళ్ళే, ఇరికిచ్చింది వాళ్ళే, మళ్ళీ విమర్శించేది వాళ్ళే. 2021లో సునీతక్క, చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ఢిల్లీలో ఒక తెలుగు వ్యక్తి, ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఒక వ్యవస్థను హెడ్ చేస్తూ, చాలా ముఖ్యమైన వ్యవస్థ. ఆ వ్యవస్థ గురించి మనం బయట బహిరంగంగా మాట్లాడలేని పరిస్థితి మీ అందరికీ తెలుసు బహుశా. ఆ వ్యవస్థ హెడ్ అతను వాళ్ళు వీళ్ళ ద్వారా సిబిఐని ప్రభావితం చేసినారు. మరి 2.5 సంవత్సరాల తర్వాత వాచ్మెన్ రంగన్న 2.5 సంవత్సరాలు ఏమీ మాట్లాడకపోవడము, లై డిటెక్టర్ టెస్ట్ చేసినా కూడా ఏమీ చెప్పకపోవడము, 2.5 సంవత్సరాల తర్వాత వీళ్ళ దగ్గరకు వచ్చి ఈ నలుగురు చేసినారని పేర్లు చెప్పడము, ఆ నలుగురిని సిబిఐ అరెస్ట్ చేయదు, ఆ నలుగురిలో ఒక వ్యక్తిని అప్రూవర్ చేస్తుంది. ఇద్దరు అక్కలు రోడ్డు మధ్య తిరుగుతున్నారు కదా, ఏ ఒక్కసారి కూడా అతను నోడిమని మాట వరుస కూడా చెప్పరు, మాట వరుస కూడా చెప్పరు. తానే చంపా, తానే చంపా అని మొత్తుకుంటున్న ఆ వ్యక్తిని ఓడిమని మాట వరుస కూడా మా అక్కగారు ఇద్దరు చెప్పరు. నా మీద ఎందుకు పడి ఏడుస్తారో నిజంగా వాళ్లకు, ఆ దేవుడికి, ఆ చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకే తెలియాల. ఎట్లా పూసి వదిలేసినారు నన్ను. నేను చెప్తా ఉన్నా, ఈ 3 ఏళ్లుగా నాన్నను ఇదే తప్పుడు వాంగ్మూలాలు, ఇదే తప్పుడు అప్రూవర్ సాక్ష్యాలు, వీటిని పెట్టి నాన్నను దాదాపు 385 రోజులు నాన్నను జైల్లో పెట్టారు. దేవుడి దయ వలన, మీ అందరి ఆశీస్సుల వల్ల ఇటీవల ఆయనకు బెయిల్ వచ్చి కండిషనల్ బెయిల్ మీద హైదరాబాద్లో ఉన్నారు. ఎవరు కుట్ర చేసి నన్ను నాన్నను ఇరికిచ్చి జగనన్న మీద బురదేశారో అది కూడా 100% బయటకు వస్తుందనే విషయాన్ని కూడా మీ అందరికీ ఎలా కుట్ర చేశారు, ఎందుకు కుట్ర చేశారు, అన్ని ప్రశ్నలకు జవాబులు వస్తాయి. ఎలా వీళ్ళు కుట్ర చేశారు, ఎందుకు వీళ్ళు కుట్ర చేశారు, ఎవరిని కాపాడుకోవడానికి కుట్ర చేశారు, ఈ ప్రశ్నలన్నింటికీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా సమాధానాలు దొరుకుతాయి. రాజశేఖర రెడ్డి గారు జీవితం అంతా పోరాడారు టీడీపీతో, ఎల్లో మీడియాతో, చంద్రబాబు నాయుడుతో. అటువంటి టీడీపీ చేతిలో, అటువంటి ఎల్లో మీడియా చేతిలో వారి కుట్రల్లో మీరు పావుగా మారిపోయారంటే మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులా లేకుంటే చంద్రబాబు వారసులా ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వీళ్ళిద్దరికీ కూడా నేను తెలుసు. అంతకంటే ఎక్కువ వాళ్ళ గురించి, వాళ్ళు నా గురించి ఎంత వ్యంగ్యంగా, ఎంత వెటకారంగా, ఎంత నీచంగా మాట్లాడుతున్నారో అలా నేను మాట్లాడలేను. వాళ్ళ టార్గెట్ అల్లా ఒకటే, అవినాష్ను కనుమరుగు చేస్తారంట, అవినాష్ను కనుమరుగు చేస్తారంట రాజకీయాల నుంచి.
మీరు బుర్ర నిండా చెత్త పెట్టుకొని, బుర్ర నిండా కుట్రలు పెట్టుకొని నన్ను కనుమరుగు చేయాలనుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా? ప్రజలు ఒప్పుకుంటారా? తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి పోయి వీళ్ళు చేసే తప్పుడు పనులను ఏ ఒక్కరు సమర్థించారనే విషయాన్ని కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజే మా అక్కగారితో వీళ్ళందరితో పోరాడేందుకు తప్పకుండా శక్తిని మీరే ఇస్తారని చెప్పి కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటూ, స్పష్టంగా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీకి పెట్టిన టార్గెట్ టాస్క్ ఏంటంటే వైసీపీ ఓటు చీల్చండి, తద్వారా టీడీపీ కూటమికి లబ్ధి చేకూర్చండి. ఇది చంద్రబాబు పెట్టిన టార్గెట్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.